వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, సిటీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి కనుమూరి రవిచంద్రారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పాలనతో ప్రతి ఒక్కరికి మంచి జరిగిందన్నారు.
తనకి ఇంకా కూడా చాలా మంచి భవిష్యత్తు ఉంది. అలాంటి వ్యక్తికి పార్టీ ఎప్పటికీ సపోర్ట్గా ఉంటుంది. అందరూ కూడా తనకు అండగా ఉన్నందుకు మీ అందరికీ కూడా ఆ సపోర్ట్ ఉంటుందని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక రెండు మాటలు చెప్పి క్లోజ్ చేస్తాను, ఇప్పటికి సమయం అయింది కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఒక మాట చెప్తే ఆ మాట మీద నిలబడాలా, మనం చేయగలిగిందే చెప్పాలి అనే ఆలోచన కలిగినటువంటి వ్యక్తి. సంక్షేమ పథకాల గురించి మొదట్లో చంద్రబాబు నాయుడు గారు ఇన్ని పథకాలు చేయడమే కుదరదు, 5 ఏళ్ళు ప్రభుత్వం కూడా ఉండదు, ఇంపాసిబుల్, ఈ ఎన్ని కానీ జరిపితే మన రాష్ట్రం శ్రీలంక అయిపోద్ది అని చెప్పాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాటు ప్రతి పథకాన్ని కూడా ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా అవసరమైన ప్రతి ఒక్కరికి కూడా అందించారు. అదే కాదు, అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఉద్యోగాలు కూడా, ఉద్యోగాల గురించి నేను ఒక చిన్న మాట చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు బాగా అన్నారు, ఉద్యోగాలు లేవని చెప్పి చంద్రబాబు మాట్లాడతారు. నేను ఒక వాస్తవం చెప్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల పరిపాలనలో 34,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారు 4,40,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు. దాంట్లో వాలంటీర్స్ 2,15,000, సరే అవి పక్కన పెడితే 2,22,000 ప్రభుత్వ రెగ్యులర్ ఉద్యోగాలు ఇచ్చారు. దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా 5 సంవత్సరాల పాలనలో 2,22,000 ప్రభుత్వ రెగ్యులర్ ఉద్యోగాలు ఇచ్చింది లేదు. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని 34,000 ఉద్యోగాలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు నువ్వు ఉద్యోగాలు ఇవ్వలేదు, నువ్వు అన్ని సంక్షేమ పథకాలుగా ఖర్చు పెడుతుంటావు అని మాట్లాడతాడు. ప్రతి ఒక్కటి కూడా అబద్ధం. చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఏంటంటే హైదరాబాద్ నేనే సృష్టించాను, హైదరాబాద్ నేనే కట్టాను అంటాడు. ఏడా నారాయణ ఉన్నాడు, ఆయన చెప్తాడు నెల్లూరు నేనే సృష్టించాను, నెల్లూరు అభివృద్ధి నా వల్లే జరిగింది అంటాడు. ఒక్కటి అడుగుతా నేను ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు, నారాయణ గారు ఒక్క 100 కోట్ల రూపాయలతో మీరు ఏదైనా స్టేట్ గవర్నమెంట్ నుంచి ఫండ్ తీసుకొచ్చి నెల్లూరు అభివృద్ధి చేసింది ఒక్కటి చూపించండి చేస్తాను కూడా చెప్పారు. అదే సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో సంక్షేమ పథకాలతో పాటు రామలింగపురం ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కట్టుకున్నాం, చాలా చక్కగా ఉంది. పక్కనే సర్వేపల్లి కెనాల్కి రివిట్మెంట్ చేస్తున్నాం, అద్భుతంగా తయారవుతా ఉంది. జాఫర్ సాహెబ్ కెనాల్కి రివిట్మెంట్, మైపాడు రోడ్ అద్భుతంగా తయారవుతా ఉంది. ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్న నెల్లూరు బ్యారేజ్ని కంప్లీట్ చేస్తున్నాం. అలానే పెన్నాకి రెండో బ్రిడ్జిని కట్టుకుంటా ఉన్నాము. వెంకటేశ్వరపురం దగ్గర ఎప్పుడూ ఫ్లడ్స్ వస్తే మనకి ఇబ్బంది కలిగేది, అక్కడ రివిట్మెంట్ కట్టుకుంటా ఉన్నాము. 35 స్కూల్స్ని సుమారుగా 30 కోట్ల రూపాయలతో నాడు నేడు ద్వారా డెవలప్ చేసుకున్నాము. పాలని డెవలప్ చేసుకున్నాము. ఇవన్నీ కళ్ళకు కనపడుతున్నాయి. అర్బన్ హెల్త్ సెంటర్స్ని డెవలప్ చేసుకున్నాము, షాదీ మంజిల్ని డెవలప్ చేసుకున్నాము. ఇవన్నీ మనం చేసుకుంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం 830 కోట్లు ఒక రూపాయి స్టేట్ గవర్నమెంట్ నుంచి తీసుకోకుండా చేసి దాన్ని కూడా సర్వనాశనం చేశారు. ఆ డబ్బులు కూడా మనం కట్టాం. ఈయన నేను అభివృద్ధి చేశాను, నెల్లూరు నా వల్లే బతికిందని చెప్పి మాట్లాడుతుంటే చాలా బాధ అనిపిస్తుంది. మనం ఇన్ని సంక్షేమ పథకాలు చేసి ప్రతి ఒక్కరిని ఆదుకుంటూ అనేకమైనటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీ నేను చెప్పి ఒక్కదాని గురించి స్టేట్ వైడ్గా అనేకమైనటువంటి కంపెనీలు కూడా వచ్చినాయి. ఇంత డెవలప్ జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇంకొక మాట చెప్తాను. అంటే నారాయణ గారు కొన్ని వేల కోట్ల సాధ్యం ఉంది అని చెప్తారు, 5 సంవత్సరాలకు ఒకసారి కనపడతారు. అటువంటి వ్యక్తి ఎంత ఖర్చునా పెడతారని తెలిసినప్పుడు ఒక రూలింగ్ పార్టీలో 151 సీట్లతో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైనా ఆయనకు ధీటుగా అంతకంటే ఎక్కువ ఖర్చు వాడిని పెట్టాలనే ఆలోచన జనరల్గా ఎవరైనా చేస్తారు. కానీ ఒక సామాన్యమైనటువంటి ఖలీల్ అహ్మద్ గారిని పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఆలోచించేది ప్రతి సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండాలి. అర్ధరాత్రి అన్న రావాలని నువ్వంటే వచ్చేటట్టుగా ఉండాలా, మనతో పాటు నిలబడాలా, పథకాలు రాకపోతే మీతో పాటు నడిచి తీసుకురావాలి, ఏదైనా పోలీస్ స్టేషన్కి వచ్చాను అక్కడ కూర్చొని మీ సమస్యను తీర్చాలి, ఇలాంటి నాయకుడు కావాలి. కానీ ఆయన వ్యాపారాలు చూసుకుంటూ 5 సంవత్సరాలకు ఒకసారి కనిపించేవాడు రాజకీయాల్లో ఉండాల్సిన అవసరం లేదు. నేను తప్పకుండా ఖలీల్ అహ్మద్ గారు లాంటి వాళ్ళని గెలిపించుకుంటానని జగన్మోహన్ రెడ్డి గారు విపిఆర్ గారు లాంటి వ్యక్తి వెళ్ళిపోతానని చెప్పినా కూడా ఖలీల్ అహ్మద్ గారిని క్యాండిడేట్గా పెట్టి అనుకున్న దాన్ని నెరవేర్చినటువంటి ఒక గొప్ప మనసు జగన్మోహన్ రెడ్డి గారిది. అట్లాంటి నాయకుడిని ఎవరు కూడా చూడలేరు, అది గట్స్ ఉండాలి. ఖలీల్ అహ్మద్ గారు లాంటి వ్యక్తికి టికెట్ ఇచ్చేటప్పుడు నాకు ఇబ్బందులు వస్తున్నాయి, ఇతనికి టికెట్ ఇచ్చిన దానివల్ల కొంతమంది వెళ్ళిపోతారని తెలిసినా కూడా ఎక్కడ ఆలోచన లేకుండా నేను నాయకుడు అంటే అందరికి అందుబాటులో ఉండే వ్యక్తే ఉండాలని చెప్పి నమ్మి అలానే క్యాండిడేట్స్ అందరినీ కూడా ఇచ్చారు. రెండోది విజయసాయిరెడ్డి గారు. విజయసాయిరెడ్డి గారు ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారి కష్టాల్లో కానీ బాధల్లో కానీ ఆయన నడిచిన దారిలోనే నడుస్తూ వైఎస్ఆర్సీపీ ఎక్కడ ఇబ్బందుల్లో ఉన్నా కూడా తను ముందుండేటువంటి ఒక మంచి లీడర్. అట్లాంటి లీడర్ని నెల్లూరు జిల్లాకి ఇచ్చారు. ఆయన వచ్చిన తర్వాత ఎన్నో పనులు చేయించాం. ఈ మధ్య కాలంలోనే వచ్చిన మొదటి రోజే చాలా పనులు అన్నింటినీ కూడా చెప్పి కూడా చేయించడం జరిగింది. సో మనకి రాష్ట్ర స్థాయిలో కాదు జాతీయ స్థాయిలో కూడా పనులు చేయించుకోగలిగే అవకాశం ఈరోజు విజయసాయిరెడ్డి గారి వల్ల వచ్చింది. నాకు జగన్మోహన్ రెడ్డి గారితో నాకు మంచి సంబంధాలు ఉన్నాయి. నేను ఎప్పుడు కూడా ఆయన దగ్గరికి వెళ్తూ ఉంటాను. ఎప్పుడు కూడా నేను ఏ విషయం ఆయన దృష్టికి తీసుకెళ్ళినా కూడా కాదనకుండా చేసినటువంటి గొప్ప మనసు. ఆయన పెట్టినటువంటి ఒక మంచి వ్యక్తుల్ని ఖలీల్ అహ్మద్ గారిని మీరు గెలిపించుకుంటే మీకు తోడుంటాడు. మహేష్ అన్న ఎలా ఉన్నాడో ఖలీల్ అహ్మద్ గారు కూడా వాళ్ళిద్దరూ మీతో పాటు ఉంటారు. ఏ సమస్యలు మీతో పాటు ఉంటారు. మేమందరం ఉంటాము. మీరు మీకు అందుబాటులో ఉండే వాళ్ళని గెలిపించుకుంటే ప్రశాంతంగా సుఖంగా మన అందరం ఉండొచ్చు. మన పక్కల కూడా ఉంటారు. కాబట్టి ఒకసారి ఆలోచించండి. పక్కనుండే వాళ్ళకి మిగతా వాళ్ళందరికీ కూడా చెప్పండి, మనకు అందుబాటులో ఉండే వాళ్ళని గెలిపించుకుంటాం. ఇప్పుడు సముద్రంలో నీళ్లు ఉన్నాయన్న చూడడానికి ఆహా ఇంత పెద్ద బిల్డింగ్లు ఉన్నాయని కనుక్కోవడానికి తప్ప ఉపయోగపడే వ్యక్తులు కాదు. ఉపయోగపడే వ్యక్తులు మనకు అందుబాటులో ఉంటారు. అటువంటి వాళ్ళు మనం గెలిపించుకోవాలని మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. నేను ఇంతసేపు ఓపిక